ఆ తల్లికి ఏం పెట్టాలి, నీకు ఏం ఆహారం కావాలి, ఏది కావాలంటే ఆమె అన్నీ చెప్పింది. చెప్పినట్టుగానే మేము ఆ పండుగలు మాఘ పౌర్ణమి నాడు జాతర పెద్దగా జాతర చేస్తాము. కాకపోతే మగ పండుగని చేస్తాము. కొత్త విత్తనాలు పెసలు కానీ బొబ్బర్లు కానీ మొక్కజొన్న కంకి కానీ ఏది పడినా కానీ ఆ తల్లికి అన్నీ తల్లికి ఇచ్చిన కట్టినాకనే మేము తింటాం.
బాపు, ఈడ ఇప్పుడు మేడారంలో కూడా మీరే పూజారులా? ఇక్కడ నుంచి మీరే అక్కడికి పోతారా?
మే మే
అంటే ఇట్లా వంశాలు గోత్రాలు అని చెప్పేసి ఉంటాయి కదా, ఎన్ని రకాలుగా ఉంటాయి? ఏ ఏ పూజారులు ఏ ఏ అమ్మవారికి ఏ ఏ అయ్యవారికి పూజలు చేస్తూ ఉంటారు?
ఇంగో మాది ఐదో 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 గోత్రికము. మేము ఐదో గోత్రిక పొలము. మేము పూజారులము. మేడారాలు ఉన్నోళ్ళు ఐదుగురు ఉన్నోళ్ళు సిద్ధవేనోళ్ళు మూడో గోత్రికం వాళ్ళు వడ్డే. ఆ దేవుని తెత్తోళ్ళు సిద్ధవేనోళ్ళే. జజ్జరైన ఉంటాడు, ఆయన జల్కం జల్కం పట్టుకుంటాడు జజ్జరైన. మల్లె ఉంటాడు, మల్లె అయిన ధూపమేస్తాడు దేవునికి, ఇట్లా పొగలు పొగలేస్తాడు. ఎంపలైన ఉంటాడు. వీళ్ళందరూ వీళ్ళందరూ చేస్తారు. డోలి కొట్టుతోలు డోలి కొడుతోలు కూడా మా దాంట్లోనే ఒక తెగ కానీ వాళ్ళు డోలి కొట్టేందుకు డోలి అంటారు. వాళ్ళు కూడా మా ఎస్టీ దాంట్లోనే కోయల దాంట్లోనే అదొక తెగ. అందరము కలిసి ఆ జాతరని చేస్తాం. ఇక.